Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగీలోకి ఆరు ప్రవేశించిన తర్వాత చాలా ఆవేశంగా మనోహరి గదిలోకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు మనోహరి మండపంలో సౌరవ్ వాళ్ళు ఉండటంతో వాళ్ళని చూసి భయపడిపోయి ముసుగులో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని నీలాని రెడ్ క్లాత్ తీసుకురమ్మని చెప్పి అంటూ ఉంటుంది. మనోహరి చెప్పినట్టుగానే నీల రెడ్ క్లాత్ తీసుకువచ్చి మనోహరికి ఇచ్చిన తర్వాత, ఇప్పుడు నేను ఈ ముసుగు వేసుకొని మండపానికి వెళ్తాను. వసే నీలా, నేను ఒక 5 నిమిషాల్లో వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి మనోహరి నీలాని అక్కడి నుండి పంపించేస్తుంది. బాగీల్లోకి ప్రవేశించిన ఆరు అక్కడికి వచ్చిన తర్వాత, ఇదేంటి అసలు మనోహరి ఎందుకు ముసుగులో పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది, మండపానికి వచ్చిందెవరు, వాళ్ళని చూసి మనోహరి ఎందుకు ఇంతలా భయపడిపోతుంది అని చెప్పి ఇక మనసులోనే అనుకుని ఇవన్నీ ఆలోచించడానికి ఇప్పుడు టైం లేదు, అయినా ఒకందుకి మనోహరి ఇలా చేయడం మంచిదే అయింది. ముసుగులో బాగీని ఆయన పక్కన కూర్చోబెట్టి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి ఆరు మనోహరి దగ్గరకు వెళ్ళి తను స్పృహ కోల్పోయేలాగా చేస్తుంది. ఇక ఆ తర్వాత పెళ్లి కూతురుగా రెడీ అయ్యి ముసుగు వేసుకుని కొబ్బరి బొండాన్ని చేత్తో పట్టుకొని నడుచుకుంటూ మండపానికి వస్తూ ఉంటుంది. అమ్మ ఆలస్యం అయిపోతుంది, ఏంటి పెళ్లి కూతురు ఇంకా రాలేదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక అప్పుడే ముసుగులో బాగి అక్కడికి వస్తుంది. అదిగోండి పంతులు గారు, అమ్మాయి వచ్చేసింది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఇదేంటి పెళ్లి కూతురు ముసుగు వేసుకుందని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే, అమ్మాయి ముసుగులో పెళ్లి చేసుకుంటానని అమ్మవారికి మొక్కుకుందట పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అలాగే అమ్మ, అమ్మాయిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, ఇక అమర్ వాళ్ళ అమ్మగారు బాగిని అమర్ పక్కన పీటల మీద కూర్చోబెడుతుంది. ఇదేంటి మిసమ్మ ఎలాగైనా సరే పెళ్ళాపుతానని మాట ఇచ్చింది, మరి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? మనోహరి ఆంటీ కూడా వచ్చి డాడ్ పక్కన కూర్చుంది, కాసేపట్లో పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి పిల్లలు రాథోడుతో, రాథోడు నువ్వైనా ఏదైనా చెయ్యి అని చెప్పి అంటూ ఉంటారు. నేనేం చేయగలను పిల్లలు, ఇన్ని సంవత్సరాలుగా నేను సార్ దగ్గర పనిచేస్తున్నాను, సార్ని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడింది లేదు. అటువంటిది ఈరోజు మనోహరి మేడంని సార్ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న తర్వాత నేను మాత్రం ఏం చేయగలను? ఇప్పటి వరకు మిస్సమ్మ ఏదో ఒక విధంగా ఈ పెళ్లిని ఆపుతుందేమో అని చెప్పి నేను కూడా ఎంతగానో ఎదురు చూశాను. ఇప్పుడు నాకు కూడా ఆ నమ్మకం పోయింది. పిల్లలు నన్ను క్షమించండి, నేను కూడా ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇక పిల్లలు ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు.
ఒకరి తల మీద మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు అమర్కి బాగీకి చెప్పడంతో ఇక ఇద్దరు ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇప్పుడు తాళి కట్టండి బాబు అని చెప్పి అమర్ చేతికి పంతులు గారు తాళినిస్తారు. ఇక దాంతో అమర్ బాగి మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. అమ్మయ్య, ఈ రోజుతో మిస్సమ్మకి ఆయనకు పెళ్లి జరిగిపోతుంది. ఇక ఆ మనోహరి నా కుటుంబం జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాలేదు అని చెప్పి ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరొకసారి బాగీ రూపంలో మీ చేత తాళి కట్టించుకునే అదృష్టం నాకు లభించింది. ఇక ఈ జన్మకు నాకు ఇది చాలండి అని చెప్పి ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆరు అలా బాగీలోకి ప్రవేశించి అమర్ చేత మరొకసారి తాళి కట్టించుకున్న తర్వాత గుప్తా చెప్పిన మాటలు ఆరుకి గుర్తొస్తూ ఉంటాయి. బాలిక, నువ్వు గనక పౌర్ణమి ముగిసే వరకు ఆ బాలిక శరీరంలో నుండి బయటకు రాలేకపోతే నీ కుటుంబానికి తీరని నష్టం జరుగుతుంది, వినాశనం జరుగుతుందని చెప్పి ఇక ఆరుని హెచ్చరించడంతో ఎప్పుడైతే బాగి మెడలో అమర్ తాళి కడతాడో ఇక ఆ మరుక్షణమే ఆరు బాగి శరీరంలో నుండి బయటకు వచ్చేస్తుంది. గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు, మొత్తానికి నేను అనుకున్నట్టుగా నా బాధ్యతను నేను నెరవేర్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు మనోహరికి పెళ్లి తంతు జరిగేటప్పుడే స్పృహ వస్తుంది. ఇదేంటి, మండపం దగ్గర ఉండాల్సిన నేను ఇలా గదిలో స్పృహ కోల్పోయి పడున్నానేంటి? పెళ్లి మంత్రాలు బాజాలు వినిపిస్తున్నాయేంటి? నేను లేకుండా పెళ్ళి ఇంకెవరితో జరుగుతుంది అని చెప్పి వెంటనే పరిగెత్తుకుంటూ అలా మండపం దగ్గరికి వచ్చేసరికి అమర్ ముసుగులో ఉన్న బాగీ మెడలో తాళి కట్టడం చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు పెళ్లి కూతురు మొహం మీద ఉన్న ముసుగుని తొలగించొచ్చు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో అమర్ వాళ్ళ అమ్మగారు బాగీ మొహం మీద ఉన్న ముసుగుని తొలగిస్తారు. అమర్ పక్కన కూర్చొని ఉన్న బాగీని చూసి అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆరు బాగీ శరీరంలో నుండి వెళ్ళిపోవడంతో బాగీకి అప్పుడప్పుడే స్పృహ వస్తూ ఉంటుంది. అందరూ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటే అమర్ తన పక్కన ఉన్న బాగీని చూసి షాక్ అవుతూ ఇక అలా లేచి నిలబడతాడు. ఇక పెళ్లి కూతుర్ని చూసిన తర్వాత సౌరవ్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సౌరవ్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోగానే మనోహరి పరిగెత్తుకుంటూ మండపం దగ్గరికి వస్తుంది. తన కూతుర్ని చూసుకుని రామ్మూర్తి కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. పంతులు గారు చెప్పినట్టే జరిగింది, నా కూతురు పెళ్ళి బాబుగారితో జరిగిపోయింది అని చెప్పి రామ్మూర్తి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతలో బాగి స్పృహలోకి వస్తుంది. తన మెడలో ఉన్న తాళిబొట్టును చూసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.
ఏంటి సార్ ఇదంతా, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇక నీ నాటకాలు ఆపు మిస్సమ్మ అని చెప్పి మనోహరి, చూసావా అమర్, ఈ మిస్సమ్మ ఎంతకు తెగించిందో, కావాలని ఇలా ముసుగులో నీ చేత తాళి కట్టించుకుంది, మోసం చేసింది అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి మనోహరి గారు, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానో, ఈ పెళ్ళి ఎలా జరిగిందో నాకేం తెలియట్లేదు అని చెప్పి అంటూ ఉంటే, చేసిందంతా చేసి అమాయకంగా ఎలా నటిస్తుందో చూసావా అమర్ అని చెప్పి ఇక మనోహరి అలా బాగీ మీద నిందలు వేస్తూ ఉంటుంది. అమర్ బాగీ వైపు కోపంగా చూస్తూ, ఏంటి మిస్ అమ్మ ఇదంతా అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటాడు. సార్ ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ అని చెప్పి బాగీ అంటూ ఉంటే, వద్దు, నువ్వు ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు దేనికోసం ఇదంతా చేసినా కూడా నువ్వైతే మోసం చేసి పెళ్లి చేసుకున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మనోహరి, అమర్ నీతో జీవితం పంచుకోవాలని నేను ఎన్నో కలలు కన్నాను, ఈ మిస్సమ్మ వాటన్నిటినీ కూడా నాశనం చేసింది, నా స్థానంలో తను కూర్చుంది, దొంగతనంగా కట్టించుకుంది కాబట్టి ఈ తాళికి ఎటువంటి విలువ లేదు, ఈ తాళి తన మెడలో ఉండడానికి వీల్లేదు, ఇది నా తాళి అని చెప్పి ఈ తాళిని నాకు ఇచ్చేసే మిస్సమ్మ, ఇది నాది అని చెప్పి బాగి మెడలో ఉన్న తాళిని తెంచడానికి మనోహరి ప్రయత్నిస్తూ ఉంటే బాగి ఆగండి మనోహరి గారు అంటూ తనని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అమర్ మనోహరి ఎంతకి వినిపించుకోకపోవడంతో మనోహరి చెంపను పగలగొడతాడు. ఏ కారణాల చేత నేను మిస్సమ్మ మెడలో తాళి కట్టినా కూడా మా ఇద్దరికి జరిగింది పెళ్ళి, ఇప్పుడు మిస్సమ్మ నాకు భార్య, నువ్వు ఇలా తాళిని తెంచడం కరెక్ట్ కాదని చెప్పి అమర్ అంటాడు. ఇక అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు కూడా, అవును మనోహరి, అమర్ చెప్పింది నిజం, ఇప్పుడు మిస్సమ్మ అమర్కి భార్య, వేద మంత్రాల సాక్షిగా అమర్ మిస్సమ్మ మెడలో తాళి కట్టాడు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు కూడా అమర్కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. చూడు మనోహరి, తప్పు ఎవరి వల్ల జరిగినా కూడా అన్యాయం జరిగింది నీకు, అందుకు నేను నిన్ను క్షమించమని కోరుతున్నాను, నాకు కాస్త సమయం ఇవ్వు, నేనే వేరొక సంబంధం చూసి నీ పెళ్లి చేస్తాను, నీ జీవితాన్ని నిలబెడతాను అని చెప్పి అమర్, చూడు మిస్సమ్మ, నువ్వైతే దొంగతనంగా ఇలా పెళ్లి చేసుకొని తాళి కట్టించుకున్నావు కాబట్టి నా మనసులో నీకు స్థానం ఎప్పటికీ ఉండదు అని చెప్పి అమర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గుప్తా ఆరుతో, చూసావా బాలిక, నువ్వు ఆవేశపడి తీసుకున్న నిర్ణయం వల్ల ఆ బాలిక అందరి చేత మాటలు పడాల్సి వస్తుందని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు ఆరు కన్నీళ్ళు పెట్టుకుంటూ, అవును గుప్తా గారు, నేను నా స్వార్థం కోసం బాగీని బలి చేశాను.
నేను ఈ లోకం విడిచి వెళ్ళేలోపు బాగి కాపురాన్ని నిలబెట్టి వెళ్తాను అని చెప్పి ఇక అలా గుప్తాకి ఆరు చెబుతూ ఉంటే మళ్ళీ ఈ బాలిక ఏం చేయబోతుంది అని చెప్పి గుప్తా ఆలోచనలో పడతాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో బాలిక, నువ్వు ఏమైనా చెయ్యి, కానీ నీకింకా కాస్త సమయం మాత్రమే ఉంది. సూర్యాస్తమయంలోగా మనం ఈ లోకం విడిచి వెళ్తున్నాం అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు.